Kavali పట్టణ బీజేపీ కమిటీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. Kavali ఆర్టీసీ బస్టాండ్ సమీపాన ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా Kavali పట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం, బీజేపీ నాయకులు మందా కిరణ్ కుమార్, అమరా వెంకట సుబ్బారావులు మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవితము అందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా Kavali భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో ఉన్న ఆర్టీసీ కూడల్లో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఈరోజు స్వామి వివేకానంద ఆదర్శాలని యువత ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అయితే స్వామి వివేకానందుడు పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తారీఖున కలకత్తాలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. వారి తండ్రి విద్యావంతుడు, లాయర్, అడ్వకేట్ విశ్వనాథ్ గుప్తా గారి, విశ్వనాథ్ దత్ గారి వాళ్ళ తండ్రి, భువనేశ్వరి తల్లి పుట్టిన ముద్దుబిడ్డ స్వామి వివేకానందుడు. ఆయన చిన్న వయసు నుంచి కూడా ఏకాగ్రత కలిగిన వ్యక్తి, అల్లరి చిల్లరగా ఉన్న వ్యక్తి. అయితే వాళ్ళ తండ్రి ఇచ్చిన బాటలో సత్యనిష్టాపరుడై దేశం గురించి ఆలోచించిన వ్యక్తి. చిన్న వయసులోనే ప్రపంచ దేశాలకు సంబంధించిన మతాలకు సంబంధించి సంస్కృతి గురించి అవగాహన కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ దేశంలో, ఈ భారతదేశాన్ని రెండు వందల యాభై సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించిన సందర్భంలో భారతదేశంలో ఉన్న యువతని నిర్వీర్యం పరుస్తూ, ఈ దేశ సంస్కృతిని దెబ్బతీస్తూ, ఇక్కడ ఉన్న యువత మొత్తం కూడా నిర్వీర్యమైపోతున్న సందర్భంలో స్వామి వివేకానందుడు ఒక ఆదర్శమైన వ్యక్తిగా తయారయ్యి సమాజం గురించి ఆలోచించి, దేశం గురించి ఆలోచించి, జాతి గురించి ఆలోచించి, మతం గురించి ఆలోచించిన వ్యక్తి స్వామి వివేకానందుడు. అలాంటి వ్యక్తి ఈ దేశంలో పుట్టడం చాలా అదృష్టం. ఒక యోగి అయిన ఆయన ఈ దేశం గురించి ఆలోచించే సందర్భంలో రామకృష్ణ పరమహంస శారదాదేవి గారి సాంగత్యంలో గురువుగా స్వీకరించి వాళ్ళని ఈ దేశం గురించి ఆలోచించి, ఈ దేశ సంస్కృతి గురించి ఆలోచించి, ఈ మతం గురించి ఆలోచించిన మహోన్నతమైన భరతమాత ముద్దుబిడ్డ స్వామి వివేకానందుడు. కాబట్టి అలాంటి వ్యక్తి జీవిత చరిత్రని మనం అందరం కూడా యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన యువతకు చెప్పాడు, యువత మేలుకో, ఈ దేశాన్ని ఏలుకో అని చెప్పాడు. అలాగనే స్పందించే హృదయం, ప్రేమించే మనసు, పనిచేసే చెయ్యి ఈ దేశానికి చాలా అవసరం అని చెప్పాడు.
ప్రపంచ దేశాల్లో జరిగిన, చికాగోలో జరిగిన వివిధ మతాల సందర్భాల్లో ఈ దేశ చరిత్ర గురించి ఆయన చెప్పిన పిలిచిన పిలుపు మేర సోదర సోదరీమణులని ఎప్పుడైతే పిలిచాడో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్కసారి స్వామి వివేకానందుడి సైడ్ చూడటం జరిగింది. కాబట్టి స్వామి వివేకానందుడి జీవిత చరిత్ర ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా సుభాష్ చంద్రబోస్ కానీ, అలాగనే మహాత్మా గాంధీ కానీ, అలాంటి వివేకానందుడు ఆదర్శాలను తీసుకొని యువత ముందుకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము పిలుపునియడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు మకర సంక్రాంతి రోజున కలకత్తాలో జన్మించిన నరేంద్రనాథ్ అని పిలువబడి నామధేయుడైనటువంటి వివేకానంద స్వామి తన జీవిత కాలంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి ప్రపంచ దేశాలలో భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా తను మార్గాన్ని సూచించి పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచవ్యాప్త మత సమ్మేళనంలో Sisters and Brothers of America అని తన తొలి నినాదంతో స్పీచ్ ప్రారంభించి ఏడు వేల మంది పాల్గొన్న ప్రపంచ దేశాల ప్రతినిధులతో శభాష్ అని పిలిపించుకొని మూడు నిమిషాల పాటు చప్పట్లతో మారుమోగిన ఆ సభా ప్రాంగణంలో తన స్పీచ్తో భారతీయత అంటే ఏంది, ప్రజలు ఒక్క రోజులోనే ఈ వివేకానందుడితో కరచాలనం చేయాలని పోటీలు పడి ఫోటోలు దిగి తను ఎంత అభిమానం సంపాదించాడంటే భారతదేశంలోని ఆణిముత్యంగా కోహినూరు డైమండ్గా వివేకానంద స్వామిని చెప్పుకోవచ్చు. రామకృష్ణ పరమహంస సూక్తులతో తన ప్రథమ శిష్యుడిగా భావించి భారతదేశంలో రామకృష్ణ మఠాలన్నిటినీ స్థాపించి దానికి అతను చైర్మన్గా వ్యవహరించి హిందూ మత వ్యాప్తిలో కానీ సనాతన ధర్మం గురించి కానీ తను చేసిన ప్రసంగాలతో ప్రపంచ ప్రజలను ఆకట్టుకొని ఎంతో ఉన్నత స్థాయిలో తను ముప్పై తొమ్మిది సంవత్సరాల కొద్దిపాటి వ్యవధిలోనే చనిపోవడం, అది కూడా చనిపోయే రోజుని తను ముందుగానే ఒక నెల ముందుగానే తన డైరీలో నోట్ చేయించి అదే రోజున చనిపోవడం అంటే అతనికి భగవత్ ఆశీస్సులు ఉన్నాయని మనం అందరూ భావించాలి. అతన్ని భగవత్ స్వరూపుగానే చూశారు. ఆనాటి మహాత్మా గాంధీ నుంచి మన అల్లూరి సీతారామరాజు వరకు అందరూ అతన్ని ఆదర్శంగా తీసుకొని యువతను తేజవంతం చేయడంలో తను ముఖ్య పాత్ర పోషించాడని తెలపడంలో ఎంతో సంతోషిస్తున్నాము. ఈ అవకాశాన్ని కల్పించిన Kavali B J P పట్టణ శాఖ వారికి.
ఈరోజు యువతకి ముఖ్యంగా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్వామి వివేకానంద జన్మదినాన్ని భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాతీయ యువజన దినోత్సవంగా ఆ రోజు నుంచి జరుపుకుంటున్నాం. బాల్యం నుండి ఎంతో మేధాశక్తితో ఉన్న స్వామి వివేకానందని యువత ఈరోజు అందరూ ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.